డబ్బులు రా.
ఇచ్చాను కదరా.
నువ్వు ఇచ్చిన సరిపోలేదురా.
ఇంకెంత ఇవ్వాలరా?
ఎయిట్ హండ్రెడ్ రా.
ఓకేరా.
ఏం చూస్తున్నావురా?
బక్కర్రా.
త్వరగా రా.
అలాగే సార్.
ఇంకేంటండి నీ ప్రమోషన్ నేను చూసుకుంటాను.
సార్? నా ప్రమోషన్ సంగతి. మిమ్మల్ని నమ్ముకున్నాను sir.
Don't worry.
Sorry sir, sorry sorry sir, sorry. వెనక నుంచి చూసి ఓం శాంతి ఓం షారూక్ అనుకున్నాను, క్షమించండి.
You mistaken. I'm Simham from Khammam.
Oh nice name. మీరేమనుకోకపోతే ఒక చిన్న మాట.
అడుక్కు.
మీకు ఈ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. హాలీవుడ్ లో టామ్ క్రూజ్, హైదరాబాద్ కి మీరే. ఇంతకీ మీరే కాలేజ్?
కాలేజా? నేనా? I'm bank manager. This is my visiting card.
Unbelievable. Lovers?
ఆ టైపే.
If you don't mind one snap sir.
Okay okay.
ఆహా క్యూట్. కొంచెం దగ్గరికి. Ah made for each other, mad for each other. నువ్వు నేను, మనసంతా నువ్వే, ఒకరికొకరు.
అరుంధతి అపరిచితుడు. వెళ్ళు.
Thank you.
One second, personal. ఆఫీసులో ఉన్నాడు ఫోన్ చెప్పాను కదా.
Mind blowing walk sir.
ఏంటి స్వీటీనా? నేను తీసుకొస్తానే, నేను తీసుకొస్తాను కదా. ఆఫీస్ టైం అయిపోగానే ఎక్కించుకొని వచ్చేస్తాను నీకంత కంగారు.
సార్.
అక్కడివ్వు.
నాకా?
మరి నాకా?
What is this?
This just sample.
Why should I pay?
స్కూల్లో స్వీటీ, కేఫ్ లో బ్యూటీ, ఇంట్లో డ్రామా, బయట భామ.
Tender how much?
Just two thousand.
Too much. This is not fair.
Illegal affair. సింహం ఫ్రమ్ ఖమ్మం, వైఫ్ తో ఉండడం నీ ధర్మం, ఇది అధర్మం.
మా ఆవిడ తెలిస్తే ఎక్కడ గుమ్మం, నా కర్మం.
Thank you.
అమ్మా.
సార్ పిజ్జా ఎక్కడ పెట్టమంటారు?
మడిచి నా కవర్లో పెట్టి.
సారీ అండి, చూడలేదు.
ఇప్పుడు సారీ అంటారు, ఆ తర్వాత పరిచయాలు పెంచుకుని చుట్టూ తిప్పుకుంటారు.
ఏ మిస్టర్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, చూడలేదని చెప్పానుగా.
ఏమయ్యా పొరపాటు నేను చెప్తుంది కదా, కొంపలు అంటుకున్నట్టు ఎందుకు అంత పెద్ద సీన్ చేస్తావు?
ఇట్రా. ఒక అమ్మాయి అబ్బాయిని గుద్దితే పోన్లే పాపం వదిలే అంటారు. అదే ఒక అబ్బాయి అమ్మాయిని గుద్దితే నానా రావంతం చేస్తారు. అమ్మాయి అబ్బాయిని గుద్దినా అబ్బాయికే ప్రాబ్లం, అబ్బాయి అమ్మాయిని గుద్దినా అబ్బాయికే ప్రాబ్లం. మళ్ళీ మనకి ఎప్పుడు యూనిటీ ఉండదయ్యా. మీరు మారరు, వీళ్ళు గుద్దడం మానరు. ఈ లేడీస్ ఇంతే.
నిజంగా ఈ టైంలో మారుంటే కడుపు చక్కలయ్యేది.
మీ అల్లుడి గారు చాలా జీనియస్ అనమాట.
రెండు ఫ్యామిలీస్ బానే కలిసిపోయాయి.
అతను ఒక దాంట్లో ఏమిటి, అన్నింట్లోనూ టాపే. ఆటలు పాటలు డాన్సు ఒకటేమిటి.
అలాంటి అల్లుడు దొరకడం మీ అదృష్టం అండి.
పేరు అల్లుడే గాని కొడుకు లేని లోటు తీర్చాడు. Is my son.
రేయ్ వెంకట్ రారా, నిన్న వాళ్ళ బామ్మగారిని సేవ్ చేసాటుగా.
అవునన్నయ్య, టైంకి చూశాను, కాపాడగలిగాను. నమస్తే అంకుల్. నమస్తే.
నమస్తే. మీ అల్లుడు గారు ఏం చేస్తారండి?
బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు.
ఏమ్మా అల్లుడు గారు రాలేదా?
ఏదో పని ఉందంటమ్మా, చూసుకుని వస్తాన్నారు.
మా పెద్దమ్మాయి ఇందా చెప్పానే, వీళ్ళ ఆయనే.
వీళ్ళ ఫ్యామిలీలో ప్రతి వాళ్ళు గొడవలతో పరిచయం అవుతున్నారంట బాబు.
ఏంటి బామ్మ?
అక్క వెంకటని చెప్పానే, ఈయనే.
నమస్తే అండి.
వద్దండి, ఇప్పుడు నమస్తే పెడతారు, తర్వాత పరిచయాలు పెంచుకుని చుట్టూ తిప్పుకుంటారు.
ఆ నోకు విజిటింగ్ అవర్స్ అయిపోయింది. పేషెంట్ తో ఒక్కరినే ఉంచుకోవాలి, అర్థమైందా? మిగిలితో వాళ్ళు లేచిపోండి.
మేము అర్థం గానీ నువ్వు కాస్త తెలుగులో మాట్లాడుకు తల్లి, మా అల్లుడు రాగానే వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఆయన ఎందుకు వస్తున్నారండి?
నైట్ మా బావగారే ఇక్కడ ఉంటారు. మీకు నైట్ మంచి కంపెనీ.
ఇక్కడికి వస్తుందే నీకోసం, నువ్వు వెళ్ళిపోతే ఎలా? ఇంతకీ నసగాడి ఆడరా బాబు.
నమస్తే. బామ్మగారు, ఇది మీకే తీసుకోండి. బాగుంటుంది.
చెప్పానే మా అల్లుడు గారు.
నమస్కారం అండి. నమస్కారం. నమస్తే. నమస్తే.
నమస్కారం అండి. బాగున్నారా అండి?
బాగున్నానండి.
కొంచెం పక్కకి రండి.
పర్స్ లేదండి.
పర్సనల్ అండి.
రండి, చెప్పండి. కొంచెం కష్టం అండి.
మీకే నష్టం అండి.
ట్రై చేస్తానండి.
అయితే కళ్ళు తిరిగి పడిపోండి.
ఎందుకండి?
అర్థం చేసుకోండి.
అర్థమైందండి.
అయ్యో సింహం గారు,
గారు ఏమైంది అయ్యా?
ఏమండి?
God knows uncle.
తెస్తున్నానా?
ఇటువంటి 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 నీళ్లు కొట్టడానికి లేచిపోవచ్చు.
ఏమైంది?
సడన్ గా పడిపోయారు.
ఏమైంది అల్లుడు గారు?
ఏం లేదు మామయ్య, అమ్మమ్మ గారికి తొందర తగ్గిపోవాలని ఉపవాసం ఉండి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను. కొంచెం నీరసంగా ఉంది. మీరు వెళ్ళండి, నేను ఉంటాను.
ఇంత నీరసంగా ఉంటే మీరు ఎక్కడ ఉంటాం? మధు ఉంటుంది, మీరు ఇంటికి రండి. అమ్మ మధు, ఈ రోజు కూడా నువ్వే ఇక్కడ ఉండాలి.
ఓకే నాన్న.
మా అల్లుడు గోల్డ్ అయ్యా,
ట్వంటీ ఫోర్ క్యారెట్. మీరుండండి, ఇక్కడే ఉంటుందంట.
మీరు రెస్ట్ తీసుకోండి.
బామ్మ జాగ్రత్త.
బాగుందా?
కొంచెం ఉప్పు ఎక్కువ అయిందే. బామా, నువ్వు మాత్రం ఈ చికెన్ మటన్ ఎక్కువ తినకే, మంచిది కాదు.
అరే ఇప్పుడే పెట్టాను సెలైన్ బాటిల్, అప్పుడే అయిపోయిందా?
సలైన్ బాటిల్ పెడితే సరిపోద్దా? వాటర్ బాటిల్ కూడా పెట్టాలమ్మా.
పేషెంట్ కి పదకొండు గంటలకి టాబ్లెట్ ఇవ్వండి.
వాడొద్దులే అమ్మా, నేను వేసుకుంటాను.
ఏమండి, మీరు భోంచేసారా?
లేదండి.
రండి కలిసి చేద్దాం.
ఓకేనండి.
ఏంటండి అంత దాచుకుని తింటున్నారు?
నాకు ఇష్టం అని మా ఇంట్లో వాళ్ళు బిర్యానీ చేశారండి.
అవునా? మరి నాకు టేస్ట్ చూపించరా?
ఛీ, ఎంగిలండి, తినకూడదు.
ఏం పర్లేదండి.
వద్దండి.
ఏం పర్లేదండి.
వద్దండి, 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 ప్లీజ్.
కొంచెం అండి.
వద్దండి,
ప్లీజ్ ప్లీజ్ టేస్ట్. ఇదేంటండి
అమ్మా నాన్న లేని నేను మా అన్న వదినలకి బరువు అయ్యాను. అందుకే గిన్నె బరువు తగ్గింది. జానుడు పొట్ట గుప్పెడు ముద్ద కోరుకుంటుంది, గుప్పెడు మనసు చిటికెడు ప్రేమ కోరుకుంటుందండి.
అమ్మ నాన్న లేరని ఎంత బాధపడుతున్నారు. నిజంగా మీరు గ్రేట్ అండి. పిల్లల వల్ల బాధపడే చాలా మంది పేరెంట్స్ ని రోజు మా ఓల్డేజ్ హోమ్ లో చూస్తుంటాను.
ఓల్డేజ్ హోమా?
కస్తూర్బా ఓల్డేజ్ హోమ్ ఉంది కదండి, అది మాదే. ప్రతి ఆదివారం నేను అక్కడికి వెళ్ళి నాకు వీలైనంత సేవ చేస్తాను.
మన ఆలోచనలే కాదు, మన అభిప్రాయాలు కూడా కలిసాయి. నెక్స్ట్ సండే నన్ను కూడా ఓల్డేజ్ హోమ్ తీసుకెళ్తారా?
షూర్. ఈ హాస్పిటల్లో లాస్ట్ రోజు ఓ మంచి పనితో ఎండ్ అయింది.
లాస్ట్ డే ఏంటి? మేము ఇంకా వారం ఉంటాం.
మేము రేపే డిశ్చార్జ్ అవుతున్నాం. మా బామ్మకి టెంపరేచర్ నార్మల్ అయింది.
టెంపరేచర్ నార్మల్ అయిందా? ఏ బాబు ఆగాగు. ఓ మనిషికి జ్వరం రావాలంటే ఏం చేయాలి?
సినిమాలు చూడలేదా? ఒక్క ఉల్లిపాయ ముక్క తొక్కదీసి సంకలో పెట్టావంటే సామిరంగా గంట కల్లా ఒళ్ళంతా అగ్నిగుండం అయిపోద్ది.
My God, one nought four. మీరు ఇంకా నాలుగు రోజులు ఉండాల్సి వస్తుందండి.
నిన్న మీరే ఇవాళ డిశ్చార్జ్ అన్నారు కదా డాక్టర్?
అవునండి, ఇప్పుడు మళ్ళీ ఫీవర్ ఉంది.
డాక్టర్ అసలు ఏమైంది డాక్టర్?
టెస్టులు చేయాలి. రిపోర్ట్స్ వచ్చాక చెప్తాం.
ఏమైందండి?
నిన్నేమో తగ్గిపోయింది డిశ్చార్జ్ అన్నారు, ఇవాళేమో ఇంకో నాలుగు రోజులు ఉండాలంటున్నారు. ఏంటో ఎవరిని నమ్మలేకపోతున్నా.
మీరు దేవుణ్ణి నమ్ముతారా? ఇలాంటి టైంలోనే ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఇక్కడ పక్కనే హాస్పిటల్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, వస్తారా?
దేవుడా, నేను ఫస్ట్ టైం ఈ అమ్మాయితో కలిసి నడుస్తున్నాను. ఏడు అడుగులు నడిచేలా చూడు స్వామి. అప్పుడు మా పెళ్లి జరిగినట్లే. నీకు అడుక్కో రూపాయి చొప్పున ఏడు రూపాయలు హుండీలో వేస్తాను, ఓకేనా? ఇక్కడి నుంచి స్టార్ట్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. తెరుస్తున్నాను, తెరుస్తున్నాను.
హాయ్,
అమ్మో వెంకట్గాడు.
ఏంటండి ఎలా ఆగిపోయారు?
ఆయన మీ ఫ్రెండ్ రాజా కదా?
రే రాజా, ఏంట్రా మోహన్ చాటేస్తున్నావు?
హలో రా. హలో అండి, బాగున్నారా?
హలో అండి.
ఫేస్ ఏంట్రా అలా పెట్టావు? మోషన్సా?
చిచి లేదురా.
అవడం లేదా?
కాదురా, రొటీన్ చెకప్కి వస్తే బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు.
ఓ, మరి టెస్ట్ చేయించుకున్నారా?
లేదండి, ఇప్పుడు చేయించుకోవాలి.
సరేరా, అయితే మేము గుడికి వెళ్తున్నాం. నీకోసం ఒక మొక్కు మొక్కి చిన్న కొబ్బరి ముక్క తెస్తా, మెక్కుదు గాని.
ఓకే బాయ్ అండి.
రండి.
బాయ్.
బాయ్.
బాబా బాబా, క్లైమేట్ అద్దరిపోయిందండి. కూర్చోండి, ప్రసాదం ఇటు ఇవ్వండి. మధుగారు, ఇంతకీ మీరేం కోరుకున్నారు?
మధుగారు, మధుగారు, మన ఓల్డేజ్ హోమ్ లో ఉండే జానకమ్మ గారికి యాక్సిడెంట్ అయిందండి.
ఎలా జరిగింది?
రోడ్ క్రాస్ చేస్తుంటే కారు గుద్దేసింది.
ఓ గాడ్,
ఎవరండి ఆవిడ?
ఆవిడకి అందరూ ఉన్నా అనాథల మా ఓల్డేజ్ హోమ్లో ఉంటుందండి.
ఇంజెక్షన్ ఇచ్చి.
Okay doctor. Doctor, ఇప్పుడు ఎలా ఉంది?
ఓ పాజిటివ్ బ్లడ్ అరేంజ్ చేసుకోండి అమ్మా.
హాస్పిటల్లో లేదా?
బ్లడ్ బ్యాంక్ లో అడగండి.
ఓ పాజిటివ్ బ్లడ్ ఉందా?
స్టాక్ లేదు.
స్టాక్ లేదంటే ఎలా? ఈ బ్లడ్ బ్యాంక్ ఉన్నది ఎందుకు?
లెక్చర్లు ఇవ్వకండి. లేదు కాబట్టి లేదని చెప్తున్నాం. మేమన్నా ఉంచుకుని లేదంటున్నావా? ఇదిగో డోనర్స్ లిస్ట్, వెతుక్కుని ఫోన్ చేసుకోండి.
ఫోన్ ఎక్కడుంది?
డాక్టర్, ఇది ఓ పాజిటివ్ బ్లడ్ కదా?
అవును.
Thanks రా.
రేయ్, ఫ్రీగా బ్లడ్ టెస్ట్ చేస్తానని బ్లడ్ డొనేట్ చేస్తారా?
మధుగారు, మీతో వచ్చిన ఆయన బ్లడ్ అరేంజ్ చేశారండి.
హలో,
జానకమ్మ గారు సేఫ్ అని డాక్టర్ గారు చెప్పారు.
బ్లడ్ కావస్తే నాకు ఫోన్ చేయండి. ఓకే అమ్మ, thank you. మీకు బ్లడ్ కావస్తే నాకు ఫోన్ చేయండి. ఓకే ఓకే, మర్చిపోకండి, బ్లడ్ కావస్తే నాకు ఫోన్ చేయండి.
నేను ఆవిడకి ఏం జరుగుతుందో అని కంగారు పడ్డాను. కానీ మీరు ఏం చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో అని ఆలోచించారు. ఇప్పటి వరకు మనది ఒక మామూలు పరిచయం అనే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ పరిచయాన్ని ఫ్రెండ్షిప్గా మార్చుకోవాలని ఆశపడుతున్నాను.